కంపెనీ లో అతి ప్రాముఖ్యమైన ప్రోడక్ట్ గురించి తెలుసుకోబోతున్నాం అదేమిటంటే లైట్ హౌస్ రైస్ బ్రాన్ ఆయిల్ రైస్ బ్రాన్ ఆయిల్ ఇది ప్రతి ఒక్కరి ఇంటిలో ఉండదగిన వంట నూనె దీనిని వాడడం ద్వారా అందరూ హెల్తీగా ఉంటారు మన ఆరోగ్యం కూడా మనం వాడే కుకింగ్ ఆయిల్ పైనే ఆధారపడి ఉంటుంది అందుకే మనందరి కోసం వెస్టేజ్ కంపెనీ వారు లైట్ హౌస్ రైస్ బ్రెన్ ఆయిల్ ను మన ముందుకు తీసుకొచ్చింది దీనిని బియ్యం పైపర్ నుంచి తీస్తారు అందుకే దీన్ని తౌడు నూనె అని కూడా పిలుస్తారు ఆసియన్ దేశాల్లో ఎక్కువగా ఈ నూనె వంటల్లో ఉపయోగిస్తూ ఉంటారు భారత్ జపాన్ చైనాలో దీని వాడకం విరివిగా ఉంటుంది వరిని కోత కోసిన తర్వాత ఎండబెట్టి రైస్ మిల్లుకు వేస్తారు ఆ సమయంలో పై పొట్టు తౌడు రూపంలో బయటకు వస్తుంది దీన్ని సాధారణ జంతువులకు మేతగా వేస్తారు మిగిలిన దాన్ని వేస్టేజ్ గా పారేస్తుంటారు అయితే వేస్టేజ్ గా పారేసిన దానిలో ఎన్నో పోషకాలు ఉన్నట్లు నిపుణులు గుర్తించి దాని నుండే నూనె తీయడం ప్రారంభించారు ఈ నూనె ఆరోగ్యానికి మేలు చేస్తుందని కూడా గుర్తించారు దీనిలో మాంసకృత్తులు బి కాంప్లెక్స్ విటమిన్స్ కొవ్వులు పీచు పదార్థాలు వంటి ముఖ్యమైన పోషకాలన్నీ బియ్యం పై పొరల్లోనూ ఉంటాయి బియ్యం లోపల పొరల్లో పిండి పదార్థాలు ఎక్కువగా ఉంటాయి బియ్యాన్ని పాలిష్ చేయడం వల్ల పోషకాలన్నీ వెళ్లిపోతాయి మనం బియ్యాన్ని అన్నంగా తిన్నప్పుడు పిండి పదార్థాలు మాత్రమే మనకు లభిస్తాయి సుమారు ఐదు కిలోల తవుడు నుంచి ఒక కిలో రైస్ బ్రెన్ ఆయిల్ వస్తుంది ఈ ఆయిల్ ను ఆహారంగా తీసుకోవడం వల్ల అనేకమైన ప్రయోజనాలు మనకు కలుగుతాయి దీనిలో రెండు స్పెషల్ ఫీచర్స్ ఉన్నాయి ఒకటి ఫిజికల్లీ రిఫైన్డ్ అంటే భౌతికంగా శుద్ధి చేస్తారు ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా హానికరమైన ఫ్రీ ఫ్యాటీ యాసిడ్స్ ను తొలగిస్తారు ఇలా తొలగించడం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటాము రెండవది ఎఫ్ ప్లస్ లోగో అంటే ఫార్టిఫైడ్ సింబల్ మన ఆహారంలో అవసరమైన మైక్రో యాడ్ చేయడాన్ని ఫుడ్ అంటారు దీనిలో విటమిన్ ఏ విటమిన్ డి టూ లను ఫుడ్ పార్టిఫికేషన్ ద్వారా యాడ్ చేశారు ఎఫ్ ప్లస్ లో ఉన్న ఈ రైస్ బ్రేన్ ఆయిల్ ప్రతి ఒక్కరి ఆరోగ్యం కోసం చాలా యూజ్ గా ఉంటుంది ఎఫ్ఎస్ఎస్ఏ వారు ఏమంటున్నారంటే ఎవరైనా ఒక కుకింగ్ ఆయిల్ కొనే ముందు ప్లస్ లోగ్ ఉందో లేదో చెక్ చేసుకుని కొనండి ఈ ఎఫ్ ప్లస్ ఉండడం వల్ల మన హెల్త్ అవసరమైన న్యూట్రియం ను విటమిన్స్ ను యాడ్ చేస్తారు కాబట్టి దీనిని వాడడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు కలుగుతుంది దీనిలో ఉండే ఒరేజినల్ చెడు కొలెస్ట్రాల్ ను తీసివేసి మంచి కొలెస్ట్రాల్ ను పెంచి హార్ట్ కు మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ శాతం లో ఉండడం వల్ల ఇవి ఫ్రీ రాడికల్స్ తో పోరాడి వ్యాధి నిరోధ శక్తిని పెంచుతుంది దీనిలో ఉన్న స్క్వాలిన్ విటమిన్ ఈ ఉండడం వల్ల చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది రైస్ బ్రెన్ ఆయిల్ కు డిగ్రీల సెంటిగ్రేడ్ స్మోక్ పాయింట్ ఉంటుంది ఎంత హీట్ చేసిన పొగరాదు ఎంత వేడి చేసినా ఆయిల్లో ఉండే న్యూట్రియన్స్ లాస్ అవ్వవు కలర్ కూడా చేంజ్ అవ్వదు బయట ఆయిల్ ఒక లీటర్ యూజ్ చేస్తే రైస్ బ్రెన్ ఆయిల్ ఎనభై ఐదు యూజ్ చేస్తే సరిపోతుంది దీనివల్ల మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ ఆయిల్ సేవ్ అవుతుంది ఈ రైస్ బ్రెన్ ఆయిల్ చాలా మంచి ఆయిల్ అని డబ్లహెచ్ఓ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు ఎన్ఐఎన్ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ మరియు ఆహారం అమెరికన్ హార్ట్ అసోసియేషన్ వారు గుర్తించారు బయట దేశాల్లో ఈ ఆయిల్ ను హార్ట్ ఆయిల్ అని కూడా పిలుస్తారు ఇది ఎక్కువగా ఇండియాలోనే తయారవుతుంది కానీ దీన్ని మనమే తక్కువగా వాడతాము ఈ రైస్ బ్రాన్ ఆయిల్ యొక్క బెనిఫిట్స్ ఒకసారి చూస్తే మిగతా ఆయిల్ తో పోలిస్తే పదిహేను శాతం తక్కువగా పడుతుంది చెడు కొలెస్ట్రాల్ ను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ ను ఆదా చేస్తుంది గుండె ప్రమాద వ్యాధులను తగ్గిస్తుంది బరువు తగ్గడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది పొగరాదు జిగటగా ఉండదు క్యాన్సర్ వ్యాధిని నివారిస్తుంది కంటి చూపును మెరుగుపరుస్తుంది ఎముకలు దంతాలను బలంగా ఉంచుతుంది జుట్టు ఎదుగుదలకు ఉపయోగపడుతుంది చుండ్రును కూడా నివారిస్తుంది అధిక పోషక విలువలను కలిగి వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది దీనిలో విటమిన్ ఏ విటమిన్ డి టూ ఉమేగత్రి ఫ్యాటీ ఆమ్లం యాంటీ ఆక్సిడెంట్స్ వంటి అధిక పోషకాలున్నాయి సహజంగా దీంట్లో విటమిన్ ఇ కూడా ఉంటుంది నూనె లేకుండా ఎలా తినలేము నూనె ఎక్కువైనా కూడా తినలేము నూనె ఎక్కువైతే శరీరంలో కొవ్వు పొరల పొరలుగా పేరుకుపోతుంది మోతాదుకు మించితే ప్రాణాంతకం కూడా అవుతుంది ఆరోగ్యకరమైన జీవన విధానం ఆచరిస్తూ శరీర బరువు పెరగకుండా స్లిమ్ గా ఉంటూ భవిష్యత్తులో హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ప్యూరిటీ గల కెమికల్స్ లేని కల్తీ లేని వెస్టేజ్ లైట్ హౌస్ వారి రైస్ బ్రెన్ ఆయిల్ వాడండి మన ఆరోగ్యాన్ని మన ఫ్యామిలీ ఆరోగ్యాన్ని కాపాడుకుందాం వెస్టేజ్ వారి లైట్ హౌస్ రైస్ బ్రైన్